విజయనగరం జిల్లా ఎస్కోట మండల పరిధిలో పనిచేస్తున్న వాలంటీర్లు నేడు ఎంపీడీఓకి సమ్మె నోటీసు ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి మద్దెల రమణ మాట్లాడుతూ వాలంటీర్లను కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా గుర్తించాలని, లేదా గ్రామ సచివాలయ ఉద్యోగుల్లా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సుప్రీంకోర్టు తీర్పు మేరకు కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే డిఏ 600 రూపాయలు ఇవ్వాలని, వీరు చేస్తున్న ఉద్యోగానికి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. న్యాయమైన కోర్కెలను ప్రభుత్వం పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు సమ్మెబాట పట్టేందుకు నిర్ణయించారని వివరించారు. ఈ కార్యక్రమంలో Manibhushanam, K Bharathi, CH Shyamala, K Ganesh, R Satya, CH Devaraju Sai తదితరులు పాల్గొన్నారు.
తమను గుర్తించాలి, మా ఉద్యోగానికి భద్రత కల్పించాలి. సంఘం ఐక్యత.
ఎవరి నుండి అయినా పర్వాలేదు, మాకేం ఇబ్బంది లేదు.
నేను కిల్తంపాలెం పంచాయతీ వాలంటీర్ అండి. మేము ఈరోజు ఇక్కడ అందరం విజయనగరం జిల్లా ఎస్కోట మండలం నుంచి అన్ని పంచాయతీల నుంచి వాలంటీర్స్ రావడం జరిగింది. ముఖ్యంగా మాకు ప్రధాన డిమాండ్స్ ఏంటంటే కనీస వేతనం 18,000 చెల్లించాలని, నెక్స్ట్ మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాము. సో ఈ ధర్నా మేము స్వచ్ఛందంగా మేము అంత మాత్రమే చేసుకుంటున్నాము. సో ప్రభుత్వాన్ని కానీ జగనన్న కానీ వ్యతిరేకమైతే కాదు. జగనన్న వరకు మా సమస్యలు వెళ్ళి తెలుస్తాయనే ఉద్దేశంతో మాత్రమే మేము చేయడం జరుగుతుంది.
ప్రధాన మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఉద్యోగ భద్రత కల్పించాలి సార్, కాంట్రాక్ట్ ఉద్యోగులు గుర్తించాలి, నెక్స్ట్ 18,000 కనీస వేతనం 18,000 చేయాలని కోరుకుంటున్నాం.
వాలంటీర్ సార్, నా పేరు అల్లుమధు. మేము గత 5 ఏళ్ళుగా విధుల్లో జాయిన్ అవ్వడం జరిగింది సార్. ఇప్పుడు మేము స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. కానీ మేము ఎటువంటి ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకం కాదు సార్. ఇప్పుడు కూడా మేము ప్రభుత్వాన్ని నిలబెట్టడం చూస్తున్నాం. కానీ ఏంటంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏంటంటే అన్నారో గౌరవవేతనం పెంచి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన చేస్తారు మేము ఆకాంక్షిస్తూ ఈ సమ్మెలో పాల్గొన్నాం. కానీ మేము ప్రభుత్వానికి ఎటువంటి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు.
మేము జగనన్నకి ఎప్పుడు సైనికులుగానే పనిచేస్తామని ఈ విధంగా సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి.
కానీ ఏంటంటే అందులో వాలంటీర్లో చాలామంది ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు సార్. ఇప్పుడు మాకు కుటుంబ భారణ చాలా ఇబ్బందిగా ఉంది. మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తులో పెట్టుకొని మాకు గౌరవవేతనం పెంచి ఉద్యోగ